నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం kanyarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలా ఉండబోతుంది. kanyarasi అనగానే మనకి మూడు నక్షత్రాలు గుర్తుకు రావాలి ఖచ్చితంగా. ఉత్తరా ఫల్గుని నక్షత్రము, హస్త, చిత్త. సో చిత్త ఒకటి రెండు పాదాలు, హస్త నాలుగు పాదాలు, ఉత్తరా ఫల్గుని మూడు పాదాలు, ఇవి కలిపి మనకి kanyarasi వస్తుంది. సో మనకి kanyarasi వాళ్ళందరికీ ఇవే ఫలితాలు వర్తిస్తాయా అని అంటే ఒక్కొక్క నక్షత్రం వాళ్ళకి ఒక్కొక్క రకంగా వాళ్ళ ఫలితాలు ఫీల్ అవుతారు. జరిగేదేమో ఒకటే సంఘటనలు చాలా వరకు. అంటే ఒక వ్యక్తి ఇల్లు కొంటాడు, ఆ ఇల్లు కొన్నందుకు ఒకరు బాధపడతారు, ఒకరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు బాధపడతాడు? కొంటే లాభమే కదా అనుకోవచ్చు. అప్పు చేసి కొంచెం బయట వాళ్ళ దగ్గర చేసి కొంచెం బాధగానే ఇంకా ప్రెజర్స్ తట్టుకోలేక ఇంట్లో పెళ్లి చేయాలంటే ఖచ్చితంగా ఇల్లు ఉండాల్సిందే అన్న విషయంలో కొనాల్సి వస్తుంది. సో ఇలాంటి ఒక వాతావరణం అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఫీల్ అవుతుంటారు. సో ఈ kanyarasi వాళ్ళు ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఉంటే ఏంటి, వాళ్ళు ఉత్తరా ఫల్గుని నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా ఎలా చూడాలి, ఎప్పుడు బాగుంటుంది అనే పాయింట్లో మీకు ఈ సంవత్సరం మీ యొక్క ఉత్తరా ఫల్గుని నక్షత్రానికి అధిపతి అయిన రవిగ్రహము గోచార రీత్యా స్వక్షేత్రంలో కానీ లేదా ఉచ్చక్షేత్రంలో కానీ లేదా మిత్రక్షేత్రాల్లో కానీ, ఎవరికి? రవికి. సో రవికి మిత్రక్షేత్రాలు ఏంది? ధనుసు రాశి, మీనరాశి, సో మనకి మేషరాశి, తర్వాత simharasi, వృశ్చిక రాశి, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఈ ఆరు నెలలు ఐదు నెలలు అంటే ఇవి ఒక నెలకు ఒకసారి మారుతూ ఉంటారు రవిగ్రహం. సో అప్పుడంతా మీకు కొంచెం బాగా మీరు ఎంత కష్టాలున్నా కూడా తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. సో నక్షత్రాధిపతి ఎప్పుడైతే వీక్ అవుతాడో గోచారంలో ఆ నెల కొంచెం మీకు డల్గా ఫీల్ అవుతారు, అంతే తప్ప మిగతా ఈ గోచారంలో మిగతా అన్నీ కూడా చాలా పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. సో ఉత్తరా ఫల్గుని నక్షత్రానికి అది, హస్త నక్షత్రానికి మరి అండ్ దానికి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు రెండున్నర రోజుకు ఒకసారి మారుతుంటాడు రాశి. ఇది కూడా సేమ్ సెమా సినారియో ఫాలో అవ్వాల్సిందే. అయితే మనము బాగుంటుంది బాగలేదు లేకపోతే ఇలా ఉంటే ఎలా అనే పాయింట్ ఆలోచించాల్సిన పని లేదు. గోచారం ఎప్పుడు కూడా మీ యొక్క దశ అంతర్దశల్లో కానీ యోగకారక దశలు కానీ అంతర్దశలు జరుగుతున్నప్పుడు డెఫినెట్గా ఈ యొక్క గోచారం అనేది దానికి ట్రిగ్గరింగ్ పాయింట్, అంటే డెలివరీ బాయ్ లాగా అనమాట. మనకి జాతకంలో ఉన్న యోగాల్ని ట్రిగ్గర్ చేసేదానికి ఈ గోచార గ్రహాలు అనేవి ఖచ్చితంగా చూడవలసి ఉంటుంది. సరే, మన దగ్గర ఇల్లు కట్టుకునే డబ్బులు ఉన్నాయి, స్థలము దొరికింది, బట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇది కరెక్ట్గా సరైన సమయమేనా అని ఆలోచిస్తుంటారు కొంతమంది. ఆ సమయమే గోచారం. సో ఇప్పుడు kanyarasi వారికి ఈయన శని సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఇది భారీ స్థానము లేదా పార్ట్నర్షిప్స్ లేదా వివాహ స్థానము అంటారు. సో ఈ విషయంలో ఈ సమయంలో మీరు కొంచెం ఫోకసింగ్గా ఉండాలి. అంటే భార్య యొక్క హెల్త్ విషయంలో మీరు మా మీ పార్ట్నర్షిప్ విషయంలో డెఫినెట్గా మీరు కేరింగ్గా ఉండాల్సిందే. మీరు కొంచెం అంటే నిర్లిప్త ధోరణితో కాకుండా బాగా అటెన్షన్ చూపించాలి అని అర్థం.
శని ఏ భావంలో ఉన్నా గోచారంలో ఆ భావానికి సంబంధించిన ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏంటి అర్థం అంటే ఫోకసింగ్ ఉండాలి దాని మీద, ఆ భావం మీద. లేకపోతే దుఃఖం మిగిలిస్తుంది ఆ భావం. శని సహజంగానే దుఃఖకారకుడు. సో ఇదొకటండి. తర్వాత మీకు గురువు, నెక్స్ట్ ఇమీడియట్ ప్లానెట్ మనం చూడాల్సింది గురువు. ఈ గురువు మీకు దశమ భావంలోకి వస్తున్నారు. సో ఈ ఫలితాలు లగ్నం, కన్యా లగ్నం వల్ల కూడా వర్తిస్తాయి. సో బేసిక్గా రాశి నుంచి మనం గోచారం మాట్లాడుకుంటాము, బట్ కన్యా అంటే లగ్నం నుంచి కూడా ఈ ప్లేస్మెంట్స్ అనేవి ఎఫెక్ట్ ఇస్తున్నాయి, అది అనుభవరీత్యా చూస్తున్నాం. అయితే ఒకటి, ఈ పదవ భావంలో వచ్చినందువల్ల ఈయన రెండో ఇంటిని చూస్తాడు, తర్వాత మీ యొక్క ఆరో ఇంటిని చూస్తాడు, అప్పుల స్థానాన్ని చూస్తాడు, మీ ధనస్థానాన్ని చూస్తాడు. సో ఇక్కడ మీకు పాయింట్ ఏంటంటే మీ యొక్క జాతకంలో మీకు జరుగుతున్న దశానాథుడు కానీ అంతర్దశానాథుడు కానీ మీకు మిథునంలో కానీ తులలో కానీ కుంభంలో కానీ ఉన్నట్లయితే ఇప్పుడు ఈ సంవత్సరం మీకు హండ్రెడ్ పర్సెంట్ కొంచెం గ్రోత్ ఉంటుంది. ఇది మీరు నమ్మే అవకాశాలు ఉంటాయి, అందులో అనుమానం ఏం లేదు. సో మనకేంటంటే ఈ యొక్క దశ అంతర్దశానాథులు ఎప్పుడైతే మనకి గురువు యొక్క దృష్టి పడతారో ఈ సంవత్సరం మీకు ఖచ్చితంగా మంచి బాగా మీకు రిసోర్సెస్ జనరేట్ అయ్యి మీ యొక్క జీవితం అభివృద్ధి పదంలోకి నడుస్తుంది అనేది మనం భావించవచ్చు. లేదండి నాకు ఇంకొక భావం కూడా మీకు చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే గురువు తన యొక్క సప్తమ దృష్టితో ధనుసు రాశిని చూస్తాడో, శని తన యొక్క ధనుసు దృష్టితో సప్తమ రాశి అంటే మీకు ధనుసు రాశిని చూస్తారో, ఈ ధనుసు రాశి మీ యొక్క రాశికి నాలుగో భావం అవుతుంది. నాలుగో భావం అంటే ఏంటి? వాహన యోగం, గృహయోగము, లేకపోతే కంఫర్ట్స్, అంటే మీ ఇంట్లో బెడ్ ఖచ్చితంగా ఏదైనా కంఫర్ట్స్ జోన్స్ అనేవి పెరుగుతాయి. సుఖ సాధనాలు కొంటారు. ఏదో ఒక రూపంలో మీరు గృహాన్ని కొంచెం ఎక్స్పాన్షన్ చేయడమో రెనోవేషన్ చేయడమో జరుగుతుంది. మొత్తానికి నాలుగో భావానికి సంబంధించిన విషయాల్లో ఈ సంవత్సరం ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నవి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, కొనడం కావచ్చు, ఎనీథింగ్. మదర్ యొక్క హెల్త్ గురించి ఈ కన్సర్న్స్, అంటే మదర్ కూడా ఫోర్త్ హౌస్ మీదకే వస్తుందిగా. సో ఆమె యొక్క హెల్త్ బాగలేకపోతే డెఫినెట్గా ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అవకాశం ఉంది. సో ఇంకొకటి, మీ చే రాహుకేతువులు ఉన్నారు. మీకు నెక్స్ట్ చూడాల్సింది రాహుకేతువులు. వీళ్ళు ఒకరు ఆరో భావంలో, ఒకరు పన్నెండవ భావంలో ఉన్నారు. సో పన్నెండవ భావంలో ఉన్న కేతువు మోక్షకారకుడు, ఈయన పన్నెండవ భావంలో ఉన్నందువల్ల మీరు తీర్థయాత్ర చేయాల్సి వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా ఏదైనా ఒక ఆశ్రమాన్ని కానీ లేదా ఏదైనా ఒక ధర్మస్థలాన్ని కానీ విజిట్ చేసే అవకాశాలు ఉంటాయి. రాహు ఆరో ఇంట్లో ఉన్నందువల్ల శత్రువులు, రోగములు, రుణస్థానములు. సో ఈ ప్లేస్లో రాహు వచ్చినందువల్ల వాళ్ళు మీ యొక్క నేచర్ని, అంటే మీ స్వభావ రీత్యా వాళ్ళు కొంచెం అవతల వాళ్ళు గెస్ట్ చేసి, అంటే ఒకటి అప్పులు ఆగనన్నా ఆగుతాయి, లేదు అప్పులు లేదు అప్పులు తీర్చే మార్గం మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు గురువు కూడా చూస్తున్నాడు ఆ రాహుని అదే సమయంలో గోచారంలో. సో మీకు ఒకవేళ రాహు మహాదశ జరుగుతుందనుకోండి, లేదా రాహు అంతర్దశ కానీ జరుగుతుందనుకోండి, మీకు మంచి యోగం పట్టే అవకాశాలు ఉంటాయి.
సో అంటే ఇది మంచి యోగమా దుర్యోగమా అనేది డిపెండ్స్ అపాన్ దశ అంతర్దశ ఫైనల్గా. ఇది ఓన్లీ డెలివరీ బై గోచారం అనేది డెలివరీ బై హండ్రెడ్ పర్సెంట్. అసలు ఆల్రెడీ జాతకంలో మీకు ఆ యోగం ఉండాలి, ఆ దశ అంతర్దశలు జరుగుతుండాలి. అది ఏదైనా సరే గోచారం అనేది దానికి ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెన్సే. ఒక విషయం ఫైనలైజ్ చేయాలి అనే పాయింట్లో గోచారం హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం దేని విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే శని ఉన్న ప్లేస్ అంతే. తర్వాత రాహుకేతువులు ఎలాగో ఫేవరబుల్ ప్లేస్లోనే ఉన్నారు, పెద్ద నెక్స్ట్ టైం జరిగించే ప్లేస్ ఏం కాదు. కేతువు పన్నెండో ఇంట్లో కేతువు హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ఒక కర్మకి అటెండ్ అవుతారు, లేదు ఎవరికైనా ఒక దాన ధర్మాలు చేసే అవకాశం ఉంటుంది, గుడుల దగ్గర దాన ధర్మాలు చేసే అవకాశాలు ఇస్తే, అంటే అది పన్నెండో ఇంట్లో కేతు ఉంటే ఆ డొనేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగితే నెగిటివ్ రిజల్ట్స్, మీరు హాస్పిటలైజేషన్ అవ్వాల్సిన అవసరం రాదనమాట. ఎందుకంటే యాజ్ పర్ astrology శాటర్న్ మీ యొక్క లగ్నాన్ని కానీ అదే మీ రాశిని కానీ చూస్తున్నారు కాబట్టి there is a possibility. అంటే మీకు సిక్స్త్ లార్డ్ అయ్యాడు ఆయన, అప్పటికీ పర్వాలేదు. శని ఫలితాలు గోచార ఫలితాలు చూసేటప్పుడు సహజమైన చూద్దాం, లార్డ్షిప్ పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ సహజ ఫలితాలు చూసేటప్పుడు డెఫినెట్గా గురువు ఆశావాదం ఖచ్చితంగా ఆయన యోగా ఎవరిని చూసినా కూడా, ఇప్పుడు మీకు చెప్పాను ఇంతకుముందే దశానాథుడు కానీ అంతర్దశానాథుని చూస్తే అని, ఆడెవరు లేకపోయినా కూడా ఆ భావాన్ని చూస్తున్నాడు కాబట్టి అవి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటాయన్నమాట. మీకు ధనస్థానాన్ని చూస్తున్నాడు, ఆరో ఇంటిని చూస్తున్నాడు, ఆరో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి అప్పులు తీర్చే మార్గానికి ఒక ఐడియాలు వస్తాయి మీకు. సో ఇవన్నీ కూడా మనం మాట్లాడవలసి ఉంటుంది. సో తర్వాత ఈ కన్యారాశి వారు ఏం పరిహారాలు పాటించాలి సార్ అనే పాయింట్లో జనరల్గా మీకు ఎక్కువగా ఈ టైంలో శని గోచారంలో మీనంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అది మీనం అనేది డొనేషన్ ప్లేసే. కేతువు పన్నెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి డొనేషన్ ప్లేసే. సో ఎక్కువగా మీరు నదీ పరివాహక ప్రాంతాలకి, అంటే మీకు ఎవరైతే ఇప్పుడు పుణ్యనదులు ఉంటాయి కదా, గంగా నది లేకపోతే విజయవాడ అమ్మవారి దగ్గర ఉండేది, సో అలా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న టెంపుల్ని మీరు విజిట్ చేసి డెఫినెట్గా డొనేషన్స్, అన్నదానం కానీ మీకు ఏదైతే అంటే ఇప్పుడు జనరల్గా ఈ పర్టికులర్గా ఇది చేయాలా అండి అని అంటే అట్లాంటిదనే ఏమీ లేదు. మీకు నచ్చిన వంటకం ఏదైనా మీరు మీ స్వయంగా చేసుకొని మీరు డొనేట్ చేయండి. సో అది నలుగురికి ఉపయోగపడేదండి. ఇప్పుడు పులిహోర, బెల్లం పొంగలి, లేకపోతే ఏదైనా ఒక చిత్రాన్నం అంటారు. సో ఎనీథింగ్ దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు డొనేట్ చేయండి. అది ఏ రోజు సాటర్డే రోజు చేయండి, చాలా మంచిది. సో ఇంతకు మించి కన్యారాశి వారికి అవసరం లేదు అనుకుంటున్నాను. నమస్కారం అండి, మీ రాజేష్.